మిత్రులందరికీ అభినందనలు. GROUP-2 notification వచ్చిందన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు నుంచి మీరు కానీ పర్ఫెక్ట్గా చూస్తే ఫిబ్రవరి 25వ తేదీన మనకి ఎగ్జామ్ జరుగుతుంది. అంటే 50 రోజులు ఈ మధ్యలో ఒక రోజు అటు ఇటు మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోగలిగితే 100% మనం జాబ్ సంపాదించవచ్చు. అందరిలో ఒకటే భావన ఉంది, అందరిలో ఎవరిని కదిలించినా కూడా సిలబస్ ఎక్కువ అనే ఫీల్ అవుతున్నారు. సిలబస్ ఎక్కువ కాదు, సిలబస్ చాలా తక్కువ. గతంలో జరిగినటువంటి GROUP-2 నోటిఫికేషన్తో కంపేర్ చేసినప్పుడు సిలబస్ చాలా తక్కువగా ఉంది. గతంలో ప్రిలిమ్స్ మెయిన్స్ కలిపి చదివేటటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రిలిమ్స్ మాత్రమే ఉంది, అది కూడా కేవలం 5 సబ్జెక్టులు మాత్రమే ఉంది. ఈ 5 సబ్జెక్టులని ఇప్పుడు 50 రోజుల్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తే నేను ఎలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తాను, మీరు ఒకవేళ నా దగ్గర లేని సందర్భంలో మీరు ఎలా దాన్ని అందిపుచ్చుకోవచ్చు అనేటటువంటిది పర్ఫెక్ట్గా ఒక 10 నిమిషాల్లో మనం దీన్ని అద్భుతంగా తయారు చేస్తాం, అద్భుతంగా నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. భయపడద్దండి, బాధపడద్దండి. సిలబస్ వెయిటేజ్ చాలా తక్కువగా ఉంది. గతంలో 10 సబ్జెక్టులు చదివేటటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా మీరు డివైఏఓకి తీసుకోండి, జేఏలకు తీసుకోండి, డిఎల్కి తీసుకోండి, వేటికైనా కూడా జనరల్ స్టడీస్ అంటే 10 సబ్జెక్టులు ఉంది. ఇప్పుడు కూడా మనం ఆన్లైన్లో ఎగ్జామ్ పెడుతున్నాం కాబట్టి దాని పట్ల పూర్తి అవగాహన మనకుంది. అయితే మీ అదృష్టవశాత్తు ఈ GROUP-2కు మాత్రమే 5 సబ్జెక్టులు మాత్రమే ఉంది. ఈ 5 సబ్జెక్టులను ఈ రోజు నుంచి అనుకుంటే కూడా నువ్వు క్వాలిఫై కావచ్చు. మళ్ళీ ఇంకొక సందిగ్ధత, అదేంటి సార్ ఎంతో సిలబస్ ఉంది కదా సార్, 50 రోజులు ఎట్లా క్వాలిఫై అవుతావు అంటే, నువ్వు తెచ్చుకోవాల్సింది ఉద్యోగం కోసం 90 మార్కులు కాదు, 90% కాదు, 80% కాదు. బాగా వినండి, మీరు తెచ్చుకోవాల్సిన మార్కులు 80% 90% కాదు, ఖచ్చితంగా 50 నుంచి 60% మార్కులు మీరు కానీ తెచ్చుకుంటే, అంటే 75+ మార్కులు నువ్వు కానీ 150 మార్కులు కానీ నెగిటివ్ మెథడ్లో ఉండేదాన్ని తెచ్చుకుంటే నువ్వు 100% క్వాలిఫై అయిపోతావు. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు 897 జాబులు ఉన్నాయి. 897 ఇంటూ 50 మంది కదా మీరు మెయిన్స్కి వెళ్ళేది. అప్పుడు దాదాపుగా 43,500 మంది దీంట్లో మీరు ఒక్కరు కాలేరా? ఎంత సింపుల్గా ఉందో ఒకసారి గమనించండి. ఇప్పుడు సార్ నాకు ఉండేది 897 మందినే నేను తీసుకోవాలన్నప్పుడు ఇప్పట్లో సాధ్యం కాదని నేనే చెప్తా. ఇప్పుడు సాధ్యం అవుతుంది. నువ్వు ఒక పోస్ట్కి 50 మందిని మనకు మెయిన్స్కి పంపించే అవకాశం. మరి ఈ సందర్భంలో దీంట్లో కూడా నువ్వు దాదాపుగా 50,000 మందిలో నువ్వు ఒకరు కాకపోతే అసలు మనం చదివే ఉపయోగం ఉండదు. అందుకే పర్ఫెక్ట్ ప్లాన్ ఇస్తాను. అద్భుతంగా 50 రోజుల్లో నువ్వు ఎట్లా అద్భుతంగా చేసుకోవచ్చో చూడొచ్చు. అంతకన్నా ముందు మిత్రులారా, మొదటిసారిగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ అన్నీ ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఉండేటువంటి వాట్సాప్లో జాయిన్ అయితే మీకు అప్డేట్స్తో పాటు అక్కడే మనకు Tirupati Sripragna studies అనేటటువంటి యాప్ లింక్ ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రీగా. దీంట్లో ఇక్కడ ఆఫ్లైన్లో పెట్టేటువంటి అంశాలన్నీ ఆన్లైన్లో పెడుతున్నాం. ఒకటి మనం క్లాస్ నోట్స్లు అద్భుతంగా, 2 DAILY TESTS, 3 WEEKLY GRAND TESTS, 4 ఫైనల్ గ్రాండ్ టెస్టులు, ముందుగానే కూడా ఫైనల్ గ్రాండ్ టెస్ట్ ఒకటి పెట్టి మీ సామర్థ్యాన్ని అంచనా ఇస్తున్నాం. 5 వీడియోస్ కూడా ఇస్తున్నాం మీకు అవసరమైంది. మరి ఈ 5 ప్యాకేజీలు ఇప్పుడు మనం చూసినట్లయితే అతి తక్కువ ధరకే రాష్ట్రంలో విశ్వసనీయత కలిగినటువంటి పరీక్షలు నెగిటివ్ మెథడ్లు పెట్టేటటువంటి మనం అందరికీ అందాలన్న ఉద్దేశంతో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. యాప్ డౌన్లోడ్ చేసుకుంటూ చూడండి. 100% నువ్వు జాబ్ సాధించాలి అన్నప్పుడు నువ్వు నేరుగా లగేజ్ తీసుకుని నా దగ్గరకు వచ్చేవచ్చు, ఇంకేం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, ప్రామాణిక పరమైనటువంటి బుక్స్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అవసరమైన వాళ్ళు ఇప్పుడు కూడా ఈ నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. అద్భుతమైనటువంటి బుక్స్, ఈ బుక్స్ అన్నీ కూడా స్టాండర్డ్తో మెయింటైన్ చేసేటట్లుగా మనం చూసినట్లయితే అన్ని సబ్జెక్టులు కావాల్సినటువంటి అద్భుతమైనటువంటి బుక్స్ని తక్కువ సమయంలో, ఎందుకంటే దాదాపుగా మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు మీరు అకాడమీ పుస్తకాలు చదవాలి. అయితే అకాడమీ పుస్తకాల వైపు వెళ్తే ఇప్పుడు ఉండే సమయంలో దాన్ని కంప్లీట్ చేయడానికి అవకాశం తక్కువ. అదే ఇది మనం అందులో నుంచి సమగ్రంగా తీసాం. దీంట్లో నుంచి తీసిందే నోట్స్, క్లాస్ నోట్స్. ఈ క్లాస్ నోట్స్ ఇందులో నుంచి తీసి 50 మార్కులకు డైలీ టెస్ట్లు పెట్టి మనం కవర్ చేస్తున్నాం. కాబట్టి ఏ అవకాశం ఉన్నా కూడా ఈ 50 రోజులు నాకు కేటాయించండి. మీ జీవితంలో చాలా రోజులు మీరు ఏ రకంగా ఉపయోగించుంటారు. 50 రోజులు మీరు ఏ జిల్లా నుంచైనా కేటాయించండి. 100% అనేక రకాలైనటువంటి పరీక్షలతో మిమ్మల్ని ప్రతిరోజు 50 మార్కులకు DAILY TEST పెట్టి మిమ్మల్ని గెటన్ చేసే వరకు మనం ఒప్పుకునే ప్రసక్తి లేదు. అది ఒకసారి గమనించండి మిత్రులారా. ఈ Tirupati Sripragna యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మరి ఇక్కడికి వచ్చినట్లయితే ఒక చిన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా. అసలు ఏం తెలియజేస్తానంటే మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలో ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు మనకు 5 సబ్జెక్టులు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందులో కరెంట్ అఫైర్స్ అనేది ఎప్పుడు అప్డేట్లో ఉండేటటువంటి సబ్జెక్టు, హిస్టరీ ఉంది, జాగ్రఫీ ఉంది, ఇండియన్ సొసైటీ సబ్జెక్టు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది, ఇది ఉంది. ఆ తర్వాత మెంటల్ ఎబిలిటీ ఉంది. ఈ 5 సబ్జెక్టులు మాత్రమే మనం చదివితే మనం మెయిన్స్కి వెళ్ళిపోతాం. మెయిన్స్లో మళ్ళీ మీకు 2 పేపర్లు ఉంటాయి. ఆ పేపర్ల గురించి మనం తర్వాత మాట్లాడదాం. అందరిలో ఒకే రకమైనటువంటి సందిగ్ధత, సార్ నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే మెయిన్స్కి బాగా చదువుతాను సార్ అని. నువ్వు మెయిన్స్ చదవాలి అంటే ప్రిలిమ్స్ నువ్వు క్లియర్ చేయాల్సిందే. ఇప్పటి వరకు మనకు స్కోప్ ఉండే సబ్జెక్టులు ఒకసారి గమనిద్దాం. ఇక్కడ మీరు కానీ చూస్తే నేనేం చేస్తాను, ఇక్కడ మీకు 50 రోజులు అంటే అది ఆఫ్లైన్ కావచ్చు, అదే రకంగా ఆన్లైన్ కూడా కావచ్చు. నేనేం చేస్తాను అంటే ఇక్కడ మీరు చూడండి, ప్రతి సబ్జెక్టుకి 10 రోజులు తక్కువ కాకుండా నేను తీసుకుంటా. ఇందులో చాలా కీలకమైనది ఏదంటే current affairs, history, geography unlimited topics ఉంటాయి కాబట్టి. మరి ఇండియన్ సొసైటీకి 8 నుంచి 7 రోజులు కూడా సరిపోతుంది.
అర్థమెటిక్ రీజనింగ్కి ఒక 8 నుంచి 9 రోజులు సరిపోతుంది. రమారమి ఒక రోజు అటు ఇటు నువ్వు తీసుకున్నా కూడా, నువ్వు హిస్టరీ చదివినా సైన్స్ స్టూడెంట్ అయినా కూడా ఇది ప్రాథమికంగా ఉన్న సబ్జెక్టులే. నువ్వు 10వ తరగతి వరకు చదువుంటావు. ఇప్పటి నుంచి కాన్సన్ట్రేట్ చేస్తే ఒకటే నేను మీకు నూరు పోస్తున్నా, బాగా గమనించండి. మీరు ఇప్పుడు ప్రిలిమ్స్ అంటే ఉద్యోగం పొందడం లేదు, 50,000 మందిలో నువ్వు ఒకరు కావాలంతే. 897 మందిలో మీరు ఒకరు కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 50,000 మందిలో నువ్వు ఒకడైతే మెయిన్స్లో చూసుకుంటాం, మన ప్రతాపం మొత్తం, మన రేంజ్ మొత్తం, ఎంత ఎనర్జీ కావాలో అక్కడ మనం ఉపయోగించుకుంటాం. కాబట్టి 10 రోజులకి ఒక సబ్జెక్ట్ లెక్కన ఇలా నేను ప్లాన్ చేస్తే 50 రోజులు పూర్తి చేస్తా. అయితే మీరేం చేయాలనేది ఇప్పుడు నేను చెప్తా, ఇక్కడ చెప్తా. మీరు ఇంట్లో ఉంటే మీరేం చేయాలనేది నేను ఇక్కడ చెప్తా. ఇలా చేసినప్పుడు ప్రతిరోజు స్టాండర్డ్గా నెగిటివ్ మెథడ్లో ఉండేటటువంటి 50 మార్కులకు సంబంధించినటువంటి DAILY TESTS నేను పెడుతున్నా, అది మీరు రాయాల్సిందే. మార్కులతో సంబంధం లేకుండా, ర్యాంకుతో సంబంధం లేకుండా నువ్వు రాసి నీ తప్పులను పర్ఫెక్ట్గా చూసుకోవాల్సిందే. దీంట్లో నెగిటివ్ మెథడ్ ఉండేటప్పుడు ఏమీ తెలియని దాన్ని వదిలిపెట్టడం వల్ల నీకు లాభమా నష్టమా నేను చెప్తాను. దాన్ని జాగ్రత్తగా నువ్వు దాన్ని కనిపెట్టుకోవడం వల్ల ఎంత ఉపయోగం ఉంది, ఎంత ప్రయోజనం ఉంది అనేది కూడా నేను చెప్తాను. అది ఇక్కడ మీరు గమనించాలి. మరి మీరేం చేయాలంటే ఇంట్లో కనీసము రోజుకి 2 సబ్జెక్టులు కవర్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. అది ఒక రకంగా ఎందుకు సార్, నేనైతే ఇక్కడ మనకు స్టేట్ ఫ్యాకల్టీలు వస్తారు కాబట్టి రోజుకు ఒక సబ్జెక్టే చెప్పిస్తాను ఆఫ్లైన్లో, అయినా SYLLABUS 100% కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే మండే నుంచి మనం టార్గెట్ చేస్తున్నాం, రేపటి నుంచి మనం బ్యాచ్ స్టార్ట్ చేసేస్తాం. అయితే మీరేం చేయాలంటే ఒకే సబ్జెక్టు రోజంతా ఇంట్లో ఉండి చదివినప్పుడు దాని పట్ల ఏకాగ్రత సమయం గడిచే కొద్దీ తగ్గుతూ వస్తుంది. మీకు అభ్యసన వక్రరేఖల గురించి ఐడియా ఉంటుంది అనుకుంటాను నేను. కాలం గడిచే కొద్దీ దక్షత తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఒకే సబ్జెక్ట్ని మీరు కాన్సన్ట్రేట్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరేం చేయాలి, రోజుకు 2 లేదా 3. దీంట్లో మీరు ఖచ్చితంగా చేయాల్సింది ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ని, మెంటల్ ఎబిలిటీని ప్రతిరోజు టచ్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. మనం రోజు 5 బిట్లు కరెంట్ అఫైర్స్ ఇస్తున్నాం, ఆ 5 బిట్లు మీరు రాసుకోవచ్చు. నెల తర్వాత దాన్ని పీడిఎఫ్లోకి చేస్తున్నాం. మెంటల్ ఎబిలిటీ కూడా మీకు ఎందుకు ప్రతిరోజు చూడాలనుకున్నామంటే అది లిమిటెడ్గా ఉండేటటువంటి అంశం. దాన్ని 2-3 రివిజన్లు కొడితే 100% జాబ్ తెచ్చుకోవచ్చు. కాబట్టి ఈ కరెంట్ అఫైర్స్, మెంటల్ ఎబిలిటీ ప్రతిరోజు ఉండేటట్టుగా చూసుకోండి. మిగతా సబ్జెక్టులు మీరు కానీ గమనించినట్లయితే దీనివల్ల టైం కూడా మీకు సేవ్ అవుతుంది, తెలియకనే టైం కూడా సేవ్ అవుతుంది. మిగతా టైం మీరు కానీ చూస్తే ఈ హిస్టరీ కానీ, జాగ్రఫీ కానీ, ఇండియన్ సొసైటీ కానీ తక్కువ SYLLABUS ఉంటాయి. అంటే ఈ సందర్భంలో చూసినప్పుడు వీటన్నిటిలో కూడా ఈ హిస్టరీ జాగ్రఫీలోకి తీసుకుంటే కూడా వీటిలో కూడా ఇండియన్ సొసైటీ చాలా తక్కువ. దీంట్లో మన కరెంట్ అఫైర్స్ కూడా కలిసి వస్తుంది. ఎందుకు? సంక్షేమ కార్యకలాపాలు ఉన్నాయి. దీంట్లో 3 యూనిట్లు కీలకమైంది కదా. భారతీయ సమాజంలో కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి వివాహాలకు సంబంధించింది మొదటి యూనిట్ అయితే, రెండోది పాలిటిక్ రిలేటెడ్గా ఉండేటటువంటి రాజ్యాంగబద్ధంలో ఉండేటువంటి అంశాలన్నీ వస్తాయి. మూడోది సంక్షేమ పథకాలు, ఎకానమీ, ఏపీ ఎకానమీలో ఉండేటువంటి కొన్ని అంశాలు టచ్ అవుతాయి. దాంతోపాటు ఎక్కువగా మనకు కరెంట్ అఫైర్స్ కూడా టచ్ అవుతుంది. పథకాలు అండ్ ఇప్పుడు అమలవుతున్న పథకాలు కూడా మీరు చదవాలి. ఇది ఒక రకంగా కరెంట్ అఫైర్స్లో కలిసిపోతుంది, గమనించండి. ఇది కరెంట్ అఫైర్స్లో కలిసిపోతుంది కాబట్టి దీనికి నేను 8 రోజులు ఇచ్చాను. దాన్ని మీరు 7 రోజులు తీసుకోవచ్చు, 6 రోజులు కూడా తీసుకోవచ్చు. అదే ఇంట్లో ఉన్నట్లయితే 7 హాఫ్ డేలు తీసుకున్నాం అనుకోండి, నీకు ఇంకా అద్భుతంగా నువ్వు దాన్ని 15 రోజులు చదువుతావు. 2 హాఫ్ డేలు లెక్కన తీసుకున్నప్పుడు అప్పుడు నీకు టైం ఎట్లా తిరిగి సేవ్ అవుతుంది. మీకు 50 రోజులు ఉంది, ఎక్కడ భయపడాల్సిన అవసరం లే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఇప్పుడు ఉద్యోగం కోసం పోరాడడం లే, క్వాలిఫై అయితే చాలు. ఆ తర్వాత సమయం ఉంటుంది, ఇంటర్వ్యూ లేదు, అద్భుతమైన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ నీ జీవితంలో ఎన్ని రోజులు వేస్ట్ చేస్తుంటావో, ఎన్ని రోజులు ఉపయోగించుకుంటావో మనం పక్కన పెడితే ఇప్పుడు 50 రోజులు కేటాయించుకుందాం, ఖచ్చితంగా క్వాలిఫై అవుదాం. మనం DSC పరిస్థితి కూడా మనం చూస్తుంటే ఎటువంటి అప్డేట్స్ లేని తరుణంలో మన సమయాన్ని వృధా చేయకుండా చాలా జాగ్రత్తగా దీనిపైన కాన్సన్ట్రేట్ చేస్తే నువ్వు ఖచ్చితంగా దీన్ని క్వాలిఫై అయితే జాబ్ కొడతావని ఆశిస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మిత్రులారా. Thank you.